10 ఉన్నట్టుందా?
యా, పొట్టుగా ఉంది ఆ చేప.
ఎత్తుకా. జనవల్ల అంత ఉంది అది. చేప ఏమో అంత ఉండదు కానీ.
జనం కదా, బతికే ఉన్నట్టుంది.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఉదయం నుంచి మా అమ్మ అయితే ఫోన్ చేస్తూ ఉంది. ఎందుకని అంగడి దగ్గరికి అయితే పెద్ద చేప అయితే తెచ్చున్నారంట. అది ఎంత పెద్ద చేప, ఎన్ని కేజీలు ఉందనేది తెలియదండి. వెళ్ళి చూడాలి. వచ్చి చూద్దు రండి, వీడియో తీసుకుందాం రండి అని ఆమె అయితే అంటుందన్నమాట. అది కుదిరితే ఆ చేప ఒకవేళ ఎవరు దాన్ని కొనుక్కుంటా కానీ ఉంటే మేమైతే ఆ చేపనైతే తీసుకుంటాం. అది ఏం చేప అనేది వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం కొత్తగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. కృపా, త్వరగా రా, పోదాం. మీ అత్తలు ఫోన్ చేశారు.
ఎందుకే?
చేప పడి ఉందంట, ఎవరు తెచ్చారంట చేప, పెద్ద చేప, మన చెర్ల చేపే.
మందే చెల్లె.
మనకెట్టా బౌండ్లకి అంత పెద్ద చేపలు పడవు కాబట్టి వలలకి పడిందంట, వలకి పడిందంట.
వలలకే లేకపోతే బోలకైతే పెద్ద చేపలు పడతాయి. చూసేద్దాం పాతే.
చూసేద్దామా ఫ్రెండ్స్? కొద్దిగా ఇంటి పని అయితే చేస్తూ ఉన్నాం అనమాట. ఈరోజు ఏం వంట చేద్దాం అనుకున్నావా?
ఈరోజు వంట, ఈరోజు చిక్కుడుకాయ తాలింపు రసం.
ఆహా, అచ్చా. ఫ్లోరింగ్ వేయాలి, ఇదంతా రెడీ చేసాం అనమాట. నిన్న చేసాం ఇదంతా.
నిన్న మా ఆయన చాలా పని చేశాడు. అసలు బేల్దారి కూల్ అనేది ఇంటికి లేదు, మొత్తం మా ఆయన చేసేస్తున్నాడు.
<laughs> సరే పదమా,
అది కొత్త పనులు ఉన్నాయి.
పార్సల్ చేస్తున్నారు చేపనే. మేము తీసుకెళ్తాం అదినా ఇంటికే వండుకున్నట్టుకే కొనుక్కున్నట్ట. ఇదైతే రేటు అయిపోయిందండి, దీనైతే తీసేసుకున్నారు. మీకు చూపిద్దామని చూద్దాం చేప. ఇది లాగు ఏ తాళ్ళలాగే
లేదండి,
లేట్ అయిపోద్ది.
ఇట్టు తీయాలి.
కానీ వాళ్ళు పోవాలంటే చేప తీసుకొని చేప అయితే బుక్ అయిపోయింది. ఏం ఎత్తలేకపోతున్నావా?
నా బరువుగా లేదు అది. ఎన్ని కేజీలు మా మీద?
8 అంత ఉంది అది, 10 ఉన్నట్టుందా?
యా, పొట్టుగా ఉంది ఆ చేప.
ఎత్తుకా. జనవల్ల అంత ఉంది అది. చేప ఏమో అంత ఉండదు కానీ.
జనం
జనం కదా, బతికే ఉన్నట్టుంది.
ఓరే
అలా బుర్ర వల్ల.
బరువుగా.
చేప చేప పడాలి అనుకోవడానికి.
తుక్కు తుక్కు చేస్తుంది కొడాన్ని.
పడాన్ని అట్నే పగలగొట్టి వెళ్ళిపోద్ది,
అసలకే పనికి రాదు కోడమ.
పనికిరాదు, తుక్కు తుక్కు తుక్కు
వెళ్ళిపోద్ది
జనం జనం లేదు దీంట్లోనా?
తుగ్గా చేస్తుంది. జనం ఉందంటున్నారు, జనం దీంట్లో
ఉంది. జనంతేనే.
లేబా, పట్టుకో ఒక ఫోటో తీసుకుందో. కృప చాలా ప్రయాసపడుతుంది ఆ చేప ఎత్తుకోవాలని.
ఇప్పుడు తీసుకో.
చూసారు కదా చేప ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్ద చేప అండి. అలాంటి చేపలు మన బోన్లో పడినా ఉండవు, వెళ్ళిపోతాయి పగలగొట్టుకొని. అదృష్టం ఉండాలి దేనికైనా, కానీ ఒక్క రోజైనా పడితే బాగుండాలి చేప.
పడితే బాగుండు.
వలలు తెచ్చేద్దాంలే.
పెద్ద వలలకైతే పెద్ద చేపలే పడేది. అంతే,
చాలా పని ఉందండి, ఇంటి పని అయితే అలాగే ఆగిపోయింది అనమాట. పని చూసుకోవాలి.
అన్ని పనులు చూసుకోవాలి, పని పని.
లోపల ఫ్లోరింగ్కి దళానికి రాళ్ళు వేయాలంటుంటే ఇది చూడా
సరిపోతాయ్యా. మనం వాటిలన్నిటిని గుట్టేసుకుందామా, చూద్దామా?
చూద్దామా,
పనిలో పని అయిపోద్ది మనకు కూడా.
చెత్తలో ఉన్నాయి ఎండే కదా చెత్త ఇదంతా.
అదే అన్ని ఏం కాదులే, మనకి రాయలే కదా కావాల్సిందే.
రాళ్ళు ఇటుక రాళ్ళండి, రబ్బిస్క్ ఏదో అంటారు కదా, రబ్బిస్క్ అంటారు దీన్ని.
దళానికి కింద ముందట్లేసి మొత్తం అయ్యే.
దళానికి ఏదో ఇక్కడ చాలా బండ్లు ఉన్నాయి, ఈ బండ్లంతా మోసేసుకుంటాము. అదే కింద దళం వేసేస్తే కృపకు కూడా కొంచెం పని తప్పిపోద్ది.
ఏం తెలుసా, ఏందంటే ఇప్పుడు సామాన్ దొమ్మ పెట్టాననుకో, ఇల్లు దుమ్మగానే దుమ్మంత సామాను మళ్ళీ పాతగా అయిపోతున్నాయి.
<laughs>
అందుకని దళం వేసుకుంటే ఆ ఇబ్బంది పోద్ది, పని తప్పద్ది.
ఇక్కడ రాళ్ళు ఉన్నాయి, రాళ్ళు మోసుకుందాం.
తెచ్చేసుకుందాం యా, రాళ్ళు గుట్టేసుకుందాం.
ఏమో ఏడన్నాయి పొట్టేళ్ళ ఎవరా? ఆయన దాంట్లో తోలేస్తున్నారా?
ఈ రోజే తోలుకపోయింది, ఇక్కడ ఏం లేకపోయినా
మీ పని వెళ్ళిపో.
ఈ రోజే అటు పంపించామని.
ఉంది చూడండి కృప, ఉగాది ఎప్పుడు
ఓయ్యా ఉగాది చూడాలి ఆ క్యాలెండర్.
ఆకు రాలుతుంటే గుర్తొస్తుంది.
ఆకు రాలుతుంది. పోయినసారి మనం ఉగాది తెలియదప్పుడు ఎట్లా కొత్తగా వీడియోస్ చేస్తున్నాం కాబట్టి
ప్రాంక్ చేసాం ఉగాది. వేస్టర్కి చాలా బిజీగా ఉన్నామండి, అందువల్ల వీడియోస్ అయితే చేయలేకపోయాం అనమాట. చర్చి దగ్గర అయితే వంటలు ఎన్ని జరిగాయి. నేను వచ్చి ఊరు వెళ్ళిపోయాను, ఆ రోజే ఊరు వెళ్ళటం జరిగింది.
ఊరు ప్రయాణం.
కృప ఉండిందనమాట ఇంటి దగ్గర, తను ఒకటే వీడియో ఫోన్ ఎత్తుకెళ్ళిపోయాను నేను, తను వీడియో చేయలేకపోయింది.
కానీ నేను సరే పదం పాయ ఖచ్చితంగా తీసుండేవాళ్ళు.
లేదంటే వేస్ట్ వీడియో అనేది బాగా వచ్చింది. చూడుతున్నాడా
తంగి చూడిపోయింది. బాగా పెట్టు.
వీటితో ఒకరోజు వీడియో ఉంటుంది ఖచ్చితంగా.
ఫ్రెండ్స్, ఈ గేలాలండి, వీటితో అయితే నేను చెరువులో వేసి చేపలు అయితే పట్టబోతున్నాను. 3 రకాల చేపలు అయితే పడుతున్నానండి. ముందుగా చెప్పేస్తున్నా, 3 రకాల చేపలు అయితే పట్టబోతున్నా. 3 రకాల చేపలకి 3 గేలాలు ఉన్నాయి అనమాట ఒక్కొక్క శివకి. చూడండి, ఇక్కడ 2 ఉన్నాయి గేలాలు. తర్వాత ఇంకొకటి వచ్చి ఇది ఇక్కడ ఉంది. వెరైటీగా ఉంటుంది గోకి, చూడండి వెరైటీగా ఉందన్నమాట గేలాలు అనేటివి.
పోయా ఇప్పుడు ఒక గేలాన్ని కాకపోయినా ఒక గేలాన్ని ఖచ్చితంగా పడుద్ది చేప.
నేను పడతాగా ఇప్పుడు కాదు, వీడియో ఉందండి మన కొత్త ఛానల్లో వస్తుంది వీడియో. తెలియదు, చాలా మందికి తెలియదు. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్ వచ్చి అంటే కృపాతో స్టార్ట్ అవుతుంది, కృపా Hanok ఫిషింగ్ ఛానల్ అండి ఇది.
అంతే అంతే అంతే.
దాంట్లో అయితే వస్తుంది అబ్బాయి ఈ వీడియో. ఈ వీడియో అయితే మామూలుగా ఉండదు, చాలా తయారు చేస్తున్నాను. మొత్తం కలిసి ఎన్ని గేలాలంటే 100 గేలం అండి. ఫ్రెండ్స్, కృప అయితే బాగా రెడీ అయిపోయిందండి. <laughs> పాదం బా, టైం అవుతుంది.
పదందా.
గుడ్లు మార్చేసి ఏం డ్రెస్ ఉండించుకోవచ్చు కదా, పని చేసేటప్పుడు ఫ్రీగా ఉంటలే.
ఏం కాదురా, White white.
వైటేనా? <laughs> బాయ్ పొద్దుపోతా ఉంది.
ఎండ మీద చేయబోయినాము, భలే ఎండలుగా వస్తుంది బయటకు రాకుండా, అందుకని.
మళ్ళీ ఎండ అండి. ఇంటికి వచ్చి కాసేపు రెస్ట్ తీసుకొని ఇప్పుడు మళ్ళీ ఎండ తగ్గిన తర్వాత మళ్ళీ పని అయితే చేస్తున్నాము. ఆవులు చూడు ఊరి మీద తిరుగుతూ ఉంటాయి. హాయ్.
ఒకసారి మన పిల్లలు బన్నీ కానీ ఎత్తుకెళ్ళిపోయినాయి.
అవును, ఈడే ఈ ఛానల్ అదే, ఈ ఛానల్లోనా
కొమ్ముకు తగిలి ఉంది ఉంది దీంట్లోనే, ఈ ఛానల్లోనే ఉండేది. అవునా? ఏమో ఇదే అనుకుంటా ఉంది,
ఇదే అనుకుంటా. ఆవు ఎత్తుకెళ్ళిపోయింది ఇదే టైంలో, ఇదే సీజను.
ఇదే సీజన్లో
మామ రాళ్ళు మాత్రా
మామకాయలు చెట్టు ఉందో.
మొహం కలిసి దెబ్బ తినేసింది. ఆడు బాగున్నట్టు చూడా,
బాగుంది.
ఆడికా యాడైనా బాగుంటా.
సూపర్. ఒత్తుకోకుండా
అంతే పనికి వెళ్తే అట్టేగా చుట్టుకుంటా.
ఒత్తుకోకుండా
నేను వచ్చేలాగా టబ్బుకేసి.
అట్టే.
ఇంకా ఉన్నాయా రాయిలా?
ఇంకొక ఐదు ఉంటాయి దాంతో.
దాంతో ఇదంటే నేను రెండు మోస్తా, నువ్వు రెండు మూడు మోస్తావు అంతే. సరే తెచ్చుకుందామా లేదా అంటే ఇవి సరిపోతాయి మనకి?
సరిపోతాయి అని అనుకుంటున్నా, చిన్నీళ్ళే కదా.
సరిపోతాయి అనుకుంటున్నా, చిన్నీళ్ళే కదా.
సరే కృప, చేతులు కడుక్కొని అన్నం తినేద్దాం. కృప అయితే రసం చేసి దాంట్లోకి నంచుకున్నట్టుగా చిక్కుడుకాయలు అయితే వేస్తుందండి.
మా ఆయనకు చిక్కుడుకాయలు చాలా ఇష్టం, అందుకని రసం ఎండలకని రసం పెట్టాను, చిక్కుడుకాయ తాలింపు చేశాను.
అబ్బా, అలసిపోయాం బాగా. పో.
రసం అండి, కృప రసం చాలా బాగా చేస్తుంది. కృప చేసిన లేదా మా అమ్మ చేసిన చాలా బాగుంటుంది రసము. నేను ఇష్టంగా తాగుతా. అంటే అన్నంలో తినేదానికంటే గ్లాసులో పోసుకుని రసం తాగేస్తా నేను. రసంలోకి ఇది గోటి చిక్కురు.
గోటి చిక్కుడుకాయ తాలింపు.
తాలింపు అండి.
ఎండలకి రసం పెట్టే.
చాలా బాగుంటుంది కృప, అసలు ఆ కాంబినేషనే వేరు.
వేరు రసం చిక్కుడుకాయ.
ఈ ఎండలకి ఇలాంటి రసం చేసుకుని తాగితే చాలా మంచిదండి. అయితే ఇప్పుడు దాకా ఈ బండ్లు ఎండకు బాగా మోసాము ఇద్దరం కలిసి. ఇప్పుడు ఈ రసంతో అన్నం తింటుంటే ఎట్టుందంటే ప్రాణం అంతా తేలాడుతుంది అనమాట. చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఏమైనా మాట్లాడతావా?
అంతే.
అంతేనా?
అంతే.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye bye.
Bye bye.